అంటే ఆపేస్తా. స్టోరీ ఇంట్రెస్టా? ఎంతమందికి చెప్పాలో చెప్పండి, చేతులు ఎత్తండి చెప్తా. ఓకే గుడ్, అందరు కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఓకే వింటున్నారు, ఏమైనా బోర్ కొడుతుందేమో అనుకుంటా నేను. ఏం లేదు కదా? సరే దించేయండి. ఒక ఊర్లో ఒక శిల్పి ఉన్నాడు. శిల్పి అంటే ఎవరు? గుడ్, శిల్పాలు తయారు చేసే ఆయన. ఈయన ఏం చేశాడంటే ఒక సుత్తి, ఒక ఉలి బ్యాగ్లు వేసుకొని ఒక అడవి గుండా పోతున్నాడు. ఆ అడవికి అటుపక్క ఇటుపక్క ఒక ఊరుంది. ఆ అడవిలో పోతున్నప్పుడు ఒక పెద్ద బండరాయి కనపడింది. ఆ బండరాయి దగ్గరికి, ఒకే రాయి, పెద్ద రాయి, ఆ బండరాయి దగ్గరికి పోయి చూశాడు. చూసి ఓహో, ఈ బండరాయిని ఒక అందమైన బొమ్మగా తయారు చేద్దాము అనుకున్నాడు. అనుకొని ఆ బండ దగ్గరికి వెళ్ళి బండతో చెప్పాడు. ఏమన్నాడు బండరాయితో? నా పేరు ఫలానా, నేను శిల్పిని, నువ్వు గిన ఒప్పుకుంటే నేను ఒక అందమైన బొమ్మలాగా నేను తయారు చేస్తాను అని చెప్పాడంట. అంటే ఆ బండరాయి ఏమనింది? అవునా, అట్లయితే నన్ను చేసేయనింది, అందమైన బొమ్మలాగా తయారు చేసేయని చెప్పి చేస్తే ఆయన ఏమన్నాడు? సరే చేస్తాను, కాకపోతే నేను కొట్టేటువంటి ఉలి దెబ్బలకి నువ్వు ఓర్చుకున్నప్పుడు, బరాయించినప్పుడు నువ్వు అందమైన బొమ్మలాగా తయారవుతావు అని చెప్పాడు. అవునా? ఆ మాట అంటాను ఏమనింది ఆ బండరాయి? ఎవరయ్యా నువ్వు, నా పాటికి నేను హ్యాపీగా ఇక్కడ ఉండిపోతే వచ్చి నన్ను ఏదో ఉలి తీసుకొని కొడతాను అది ఇది అంటున్నావు, ఏం అవసరం లేదు అని చెప్పింది. సరే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడే పక్కనే ఇంకొక రాయి ఉంది, బండరాయి, పెద్ద రాయి, అలాంటి రాయి. ఆ రాయి దగ్గరికి పోయి సేమ్ ఇట్లా మొదటి రాయి దగ్గర ఎలా చెప్పాడు అలాగే చెప్పాడు. అప్పుడు రెండో రాయి ఏం చెప్పింది? ఒప్పుకుంది. రెండో రాయి కూడా కండిషన్ చెప్పాడు, ఉలి దెబ్బలకు ఓడ్చుకోవాలని. అప్పుడు ఏం చెప్పింది? ఏమని చెప్పిందంటే, ఓకే, ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఈ కొండలో ఇలాగే, ఈ అడవిలో ఇలాగే ఉన్నా, ఎండకి ఎండాను, వానకు తడిచాను, ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నా నన్ను ఎవరు గుర్తించలే, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను, అలాంటిది నా దగ్గరికి వచ్చి ఒక అందమైన బొమ్మలాగా నువ్వు తయారు చేస్తాను అంటున్నారు, ఎంతకన్నా సంతోషం ఏముంది, నేను పడ్డ కష్టాలకి ఎండకు వానకు తడిచాను కదా, ఆ కష్టాల ముందు నీ ఉలి దెబ్బలు ఎంత నేను పరాయిస్తాను, నన్ను అందమైన బొమ్మలాగా తయారు చేయని చెప్పిండు. అప్పుడు ఏం చేసిండు? ఒక అందమైన దేవుని బొమ్మను తయారు చేశాడు. ఆ శిల్పి ఏం చేశాడు? దేవుని బొమ్మను తయారు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ దారి చెప్పాను కదా, అటుక ఊరు ఇటు ఊరుంది. ఆ ఊర్లో అటు ఇటు పోయే వాళ్ళు చూసేసి, అరే ఇక్కడ దేవుడు వెలిచారా, దేవుడు ఇక్కడ ఉన్నాడని చెప్పేసి గుడి కట్టేశాడు. గుడి కట్టేసి అభిషేకాలు చేయడము, ప్రార్థనలు చేయడము, పూజలు చేయడము అన్నీ చేస్తున్నారు. పెద్ద గుడి కట్టేశారు. ఈ గుడి కట్టే క్రమంలో ఎత్తుకు స్టెప్స్ దేవుని దగ్గరికి ఎక్కిపోవడానికి కావాల్సినటువంటి స్టెప్స్ కావాలి కదా, రాళ్ళు కావాలి కదా. ఆ వాటికి ముందు రాయిని పగలగొట్టి స్టెప్స్ పెట్టారు. ఇంత భారీగా జనాలు వస్తున్నారు, చేతులు ఎత్తి మొక్కుతున్నారు, పోతున్నారు, గౌరవిస్తున్నారు, మర్యాద ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇదంతా ఈ స్టెప్ రూపంలో ఉన్నటువంటి బండరాయి. ఇంకొక ముక్కను తీసుకెళ్ళి కొబ్బరికాయలు కొట్టడానికి పెట్టారట ఈ రాయిలోంచి. అందరూ వచ్చి కొబ్బరికాయలు కొట్టి పోతున్నారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ రాయి అడిగింది అనమాట. ఏమని? ఎవరిని అడిగింది? గుళ్ళో ఉన్న దేవుని రూపంలో మారినటువంటి రాయిని, బండరాయిగా ఉండి దేవుని రూపాన్ని రూపొందించుకున్న రాయిని అడుగుతుంది. నువ్వు రాయివే, నేను రాయినే, నువ్వు ఒకే ప్లేస్లో ఉన్నావు, నేను ఒకే ప్లేస్లోనే ఉన్నా, నువ్వు ఎండకు వానకు తడిచావు, నేను ఎండకు వానకు తడిచాను. నిన్నేమో అందరూ వచ్చి చేతులు ఎత్తి మొక్కుతున్నారు, వరాలు అడుగుతున్నారు, పూజలు చేస్తున్నారు, నీ పట్ల గౌరవంగా ఉన్నారు, వినయ విధేయతగా ఉన్నారు. నన్నేమో ఎవరెవరు వస్తారు, కొబ్బరికాయలతో కొడతారు, కాళ్ళతో తొక్కుతున్నారు, ఏంది నాకు ఈ పరిస్థితి అని అడిగింది. అప్పుడు గుళ్ళో ఉన్నటువంటి దేవుని రూపంగా మారినటువంటి రాయి ఏం చెప్పింటుంది? ఏం చెప్పింటుంది? నిజమే. ఏం చెప్పింది? నిజమే, నువ్వు నేను ఒకే చోట పెరిగాం, ఒకే వాతావరణంలో ఉన్నాం, ఒకే కష్టాలు పడ్డాం, కానీ అవకాశం నాకన్నా ముందు నీకే వచ్చింది. కానీ నువ్వేం చేసావు? ఉలి దెబ్బలకు భయపడి ఉలి దెబ్బలు ఓర్చుకోలేక వద్దన్నావు. నేను ఆ ఉలి దెబ్బలు ఓర్చుకున్నాను, ఈరోజు ఇలా తయారయ్యాను, ఈరోజు నా అందరూ గౌరవిస్తున్నారు అని చెప్పాను. ఇప్పుడు మీరు కూడా ఉదయాన్నే 5:30కు నిద్రలేయండమ్మా అంటే కష్టం, మేము లేయం, 7కు నిద్రలేస్తాం. రేపు అసైన్మెంట్ రాయాలమ్మా అంటే ఈసారి ఎప్పుడు అసైన్మెంట్ పెడుతుంటాడు మిమ్మల్ని ఆడుకోకుండా, అవునా అనుకుంటుంటారా లేదా? చదవడం అంటే ఒక పెద్ద తలనొప్పి, ఆడుకోవడం అంటే హ్యాపీ, అవునా కదా? సో ఇలాంటివన్నీ చదవడానికి ఇబ్బంది పడితే కష్టంగా అనుకుంటే ఈ వయసులో మీకు కావాల్సింది నేను ఇందాకే చెప్పా, మంచి తిండి, హ్యాపీగా నిద్ర, మంచి ఆటలు, మంచి ఆలోచనలు, ఇవే, వేరే ఉండవు కదా. అలాంటిది ఇవన్నీ కూడా మీరు అలవించుకొని మంచిగా కొన్ని కష్టాలు ఎదురైనట్టుగా, అంటే ఉదయాన్నే నిద్రలేని కష్టం కాదు, ఇది నా బాధ్యత, పరీక్షలు రాయడం నా బాధ్యత, చదవడం నా బాధ్యత, ఇలాంటివన్నీ మీకు కష్టం అనిపించచ్చు ఈ వయసులో. కష్టమైనా దానికైనా స్వీకరించినారనుకోండి, గుళ్ళో ఉన్నటువంటి దేవుని విగ్రహం లాగా తయారవుతారు. లేదనుకోండి కొబ్బరికాయలు కొట్టించుకున్నటువంటి లేదా కాళ్ళతో తొక్కించుకున్నటువంటి రాయిలాగా తయారవుతారు. వీటిలో మీరు ఏది తయారు కావాలనుకుంటున్నారో చాయిస్ మీకే, మీకే చాయిస్. ఎంతమంది మరి విగ్రహం లాగా తయారవుతారు? ఎంతమంది కొబ్బరికాయ కొట్టించుకుంటారు చెప్పండి?
ఎవరెత్తారట సార్?
ఎంతమంది కొబ్బరికాయ కొట్టించుకుంటారు? నిజం చెప్పండి, కొబ్బరికాయ ఎంతమంది కొట్టించుకుంటారు? మరి కొబ్బరికాయ కొట్టించుకోకుండా ఉండాలంటే సార్లు చెప్పినట్టు చేస్తారా? సక్రమంగా స్కూల్కి వస్తారా? పరీక్షలన్నీ బాగా రాస్తారా?
అది చేయరు.
చెప్పినట్టు అన్నీ నేర్చుకొని శ్రద్ధగా యాక్టివ్గా ఉంటారా? క్లాసులు ఎగురు కొడతారా పరీక్ష ఉందని?
చేస్తారు.
మరి మీ ఇష్టం అది. మీరు గుళ్ళో అయిన విగ్రహంలాగా అంటే నేను ఇక్కడ ఏమంటున్నానంటే ఇవన్నీ ఓడ్చుకోగలిగితే మీ జీవితంలో అక్కడ ఆ కథలో అక్కడ దేవుని విగ్రహం అయితే మీ వరకు మీకు అనుభవించుకుంటే ఇప్పుడు మీరు కష్టపడి ఆ ఉలిదెబ్బలు అనేటి ఏంటంటే ఈ చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న బాధలు, ఇవన్నీ కన్నా తలుచుకుంటే గుళ్ళో విగ్రహం రాయి దేవుని విగ్రహంలా మారి ఎట్లా.
నా సార్, ఇది ఎవరు చేయరు కదా సార్, గుళ్ళో కూర్చుని పనులు.